చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఎక్కడ అధికారంలో ఉన్నా ఆయన కన్ను ప్రధానంగా భూముల మీద పడుతుంది. భూముల చుట్టూ వ్యాపారం, ఆ భూముల చుట్టూ కనుక ఏమంటారు ఏదన్నా ఒక ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ లాంటిది వేయాలి. Venture real estate in the sense మొత్తం మీద భూముల మీద వ్యాపారం ప్రధానంగా అదే కనిపిస్తూ ఉంటుంది. దానికోసం అని చెప్పి అక్కడ ఏదో ఒక చిన్న డెవలప్మెంట్ రిలేటెడ్ అని చెప్పి ఒక కంపెనీ అనో లేకుంటే ఇంకేదో అనో ఇంకేదో అనో చూడాలి. దాని చుట్టూ భూములను ఎలాగో అలా గుప్పెట పట్టేయాలి. ప్రధానంగా ఇప్పుడు ఇదే కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు అమరావతిలో చూస్తూ ఉన్నాం అమరావతిలో చూస్తూ ఉన్నాం మొదటి విడత భూసేకరణ, దాంతోనే ప్రపంచ స్థాయి నగరం కడతామన్నారు. ఇప్పుడేమో జస్ట్ మున్సిపాలిటీ మిగిలిపోతుంది, మళ్ళీ భూములు ఇవ్వాల్సిందే అంటూ ఉన్నారు వాళ్ళు. ఇంకా నెక్స్ట్ ఈరోజు రేపు ఉద్యమ బాటలోకి డైరెక్ట్గా వెళ్ళేటట్లున్నారు. వాళ్ళకంటే ముందు ప్రకాశం జిల్లాలో మరికొన్ని ఊర్లు ఉద్యమ బాట పట్టాయి. కారణం ఏంటి? జాతీయ రహదారిపైనట అత్యవసర సమయాల్లో విమానాలు దిగేలా ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం కలికవాయ నుంచి కందుకూరు మధ్య సుమారు నాలుగు కిలోమీటర్ల మేర ఒక రన్వే ఏర్పాటు చేశారట. తాజాగా ఆ రన్వే విస్తరణకు భూసేకరణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందట. భూసేకరణ చేయాలని కనీసం గ్రామ సభలు కూడా నిర్వహించకుండా భూసేకరణ కోసం చర్యలు చేపట్టిందట. బలవంతపు భూసేకరణపై నాలుగు గ్రామాల ప్రజలు కన్నెర్ర చేస్తూ ఉన్నారు. తమ అనుమతి లేకుండా భూములు సేకరిస్తే అంగీకరించేది లేదని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించుకుంటూ ప్రకాశం జిల్లాకు చెందిన మూలగుంటపాడు, కనుమల్ల, కలికవాయ, సింగరాయకొండ ఈ నాలుగు గ్రామాల ప్రజలు ఉద్యమ బాట పట్టారు. తాజాగా నాలుగు గ్రామాల ప్రజలు సింగరాయకొండలోని కాకతీయ కళ్యాణ మండపంలో సమావేశమయ్యారు. సమావేశమై ఆ భూసేకరణను వ్యతిరేకించుకుంటూ ఉద్యమ కమిటీని ఏర్పాటు చేశారు. మా గ్రామాల్లోని భూముల్ని ఇచ్చేందుకు అంగీకరించేది లేదని స్పష్టం చేశారు. భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండాలి అని చెప్పి వాళ్ళు మాట్లాడుకొని మొత్తం మీద ఉద్యమ బాట పట్టాలి అని చెప్పి అయితే డిసైడ్ అయ్యారు. జాతీయ రహదారిపై సుమారు నాలుగు కిలోమీటర్ల దూరం రన్వే నిర్మించిన అధికారులు మధ్యలో అండర్ పాస్ కానీ సర్వీస్ రోడ్డు కానీ నిర్మించలేదట. అధికారుల చర్యలతో అప్పటి నుంచి ఇబ్బందులు పడుతూనే ఉన్నారట వీళ్ళు. ఇప్పుడు మళ్ళీ మాకు వచ్చి అన్యాయం చేస్తాం అని చెప్పి పూనుకుంటే మేమైతే ఊరుకోం, ఆ నిర్మాణం రన్వే నిర్మాణాన్ని కూడా అడ్డుకోవడానికి మేమైతే సిద్ధపడతామని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకేమో టీడీపీ నాయకులేమో ఆ ప్రాజెక్ట్ ఇంకేదో ఇంతకుముందు ఏమంటారు, ఈ ప్రాజెక్టు కోసం భూసేకరణ చేయాలని చెప్పి అప్పుడు రన్వే ప్రాజెక్టు కోసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాడు. ఆ కంపెనీ జగన్ బినామీ కంపెనీ అని చెప్పి అప్పుడు వాళ్ళు ఆరోపించారట. ఇప్పుడేమో ఏకంగా ఎనిమిది వేల ఎకరాల భూసేకరణ లక్ష్యం పెట్టుకున్నారట. మరి ఇప్పుడు ప్రభుత్వం ఎనిమిది వేల ఎకరాల భూసేకరించాలని చెప్పి లక్ష్యం పెట్టుకున్నారంటే మరి ఎవరికి బినామీ అనాలి ఇప్పుడు, ఏమో మనకు తెలియదు. మొత్తం మీద అయితే ఎనిమిది వేల ఎకరాలట మళ్ళీ అక్కడ భూసేకరణ. నాలుగు గ్రామాల ప్రజలు ఉద్యమానికి సిద్ధపడుతూ ఉన్నారట. అయినా మొత్తం మీద భూములకు వేలకు వేల ఎకరాల భూములు ఎవరి గుప్పెట్లోకి పోతూనే ఉన్నాయి.